Hi friends, welcome to simple vibe channel. ఈ స్టోరీ అయిపోతుంది కదా, ఈ కొన్ని రోజులు నేను బ్రేక్ తీసుకుంటాను. ఒక 1 మంత్ అయినాక వస్తాను. అప్పటిదాకా నా మిగతా స్టోరీస్ చదవని వాళ్ళు ఉంటే అవి చదవండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. వర్ణ అందం తనని ముందుకు వెళ్ళమని ఈడు ఒకటే పోరు పెడుతున్నా, కోరిక అదుపు తప్పుతున్నా వాటిని కళ్ళెం వేస్తూ వర్ణ ఎదపై కళ్ళు మూసుకున్నాడు విక్రమ్. బావా అని పిలిచింది. నోరు మూసుకుని పడుకో, రేపు ఇంటికి వెళ్దాం అన్నాడు. వర్ణ ఇక పడుకోలేదు, విక్రమ్ని చూస్తూనే ఉంది. విక్రమ్ అన్నట్టు ఆ మర్నాడు ఫ్లైట్ పట్టుకుని హైదరాబాద్లో ల్యాండ్ అయ్యాడు. వర్ణ విక్రమ్లు ఇద్దరు ఇంటికి వెళ్ళేసరికి అందరూ గుమ్మంలోనే హారతి ప్లేట్ పట్టుకుని ఎదురు చూస్తున్నారు. ఇద్దరి ముఖంలో కనిపిస్తున్న సంతోషాన్ని చూసి వాళ్ళందరూ తృప్తి చెందారు. విక్రమ్ లెక్చరర్గా ఉండాలి అని అనుకున్న ద్రోణ ఉండనివ్వలేదు. ఇంకా బిజినెస్ సైడ్ నేను చూసుకుంటున్నాను, కాలేజ్ మెయింటెనెన్స్ మొత్తం ఇక నువ్వు చూసుకోవాల్సిందే అని ద్రోణ ఖచ్చితంగా చెప్పేసి కాలేజ్ డైరెక్టర్ని చేసేశాడు ద్రోణ విక్రమ్ని. SK university college. College campus engineering branch ఒక సైడ్ ఉంటే ఇంకొక పక్క మెడికల్ బ్రాంచ్ ఉంది. ఇప్పటి నుంచి కాలేజ్ డైరెక్టర్ విక్రమ్ అవ్వడంతో మీటింగ్ కండక్ట్ చేశాడు Drona. 6.2 height, fair skin టోన్తో white shirt with denim వేసుకుని కళ్ళుకి గాగుల్స్ పెట్టుకుని వస్తున్న విక్రమ్ని కళ్ళార్పకుండా అందరూ చూస్తున్నారు. ఆ వెనకే ద్రోణ కూడా. పేరుకి ద్రోణ ఏజ్డ్ పర్సన్ అయినా సరే లుక్ వైజ్గా ఇంకా విక్రమ్కి ఇంకో బెదర్లానే అనిపించాడు. అక్కడ ఉన్న లెక్చరర్స్, ప్రిన్సిపల్స్ అందరూ వస్తున్న ఇద్దరికి నమస్కారం చేస్తే ద్రోణ అందరికీ కళ్ళతోనే చెప్పి పెద్దగా ఎవరిని కేర్ చేయకుండానే మీటింగ్ జరిగే హాల్ వెళ్తే విక్రమ్ మాత్రం అందరితో మాట్లాడి మీటింగ్ జరిగే హాల్కి వెళ్ళి అక్కడ ఉన్న చైర్లో కూర్చున్నాడు. ప్రిన్సిపల్ స్టాండ్ తీసుకుంటూ ద్రోణ విక్రమ్ గురించి ప్రతి విషయాన్ని చెప్పి ఇకపై విక్రమ్ కాలేజ్ డైరెక్టర్గా ఉంటాడు అన్న విషయాన్ని కూడా కాలేజీలో అందరికీ అనౌన్స్మెంట్ చేసి విక్రమ్ మీకు ఓకే కదా అని రెస్పెక్ట్ ఇస్తూ అడిగాడు ప్రిన్సిపల్ విక్రమ్ని. దాంతో Vikram no respect sir, I am your student అంటూ చెప్పి అతడు సైన్ చేయాల్సిన డాక్యుమెంట్స్ మీద సైన్ చేసి ప్రిన్సిపల్కి ఇచ్చి కొత్తగా వచ్చిన రెస్పాన్సిబిలిటీకి ఆ కాలేజీలో చేయాల్సిన చేంజ్ గురించి ప్రిన్సిపల్కి చెప్పి తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు విక్రమ్. విక్రమ్ క్యాబిన్కి వెళ్ళేసరికి వర్ణ క్యాబిన్లో క్యారేజ్ సర్దుతూ ఉంది విక్రమ్ కోసం. విక్రమ్ వచ్చినట్టు తెలిసిందేమో వర్ణ అలాగే చూస్తుంది విక్రమ్ని. తెల్లని ఫెయిర్ స్కిన్ టోన్, ట్రిమ్ చేసిన హెయిర్, గెడ్డం అట్రాక్టివ్గా కనిపిస్తూ ఇంకో పక్క సీరియస్గా ఉన్న ఫేస్ని చూస్తూ డైరెక్టర్ సాబ్ అని పిలిచింది వర్ణ. చిన్న నవ్వు వచ్చింది విక్రమ్ పెదాల మీద. ఫస్ట్ తనని సాబ్ అని పిలిచింది, ఇప్పుడు వర్ణ. ఇప్పుడు నేనేమి లెక్చరర్ని కాదు, నువ్వు నా స్టూడెంట్వి కాదు బేబీ అని అప్పటికే వర్ణ వెనక్కి వచ్చిన విక్రమ్ అన్నాడు.
ఇప్పుడు హ్యాపీయా నీకు? నీకు నచ్చినట్టు నన్ను చూస్తున్నావుగా అని అడిగాడు వర్ణని విక్రమ్. విక్రమ్ వైపు తిరిగిన వర్ణ హ్యాపీనే అని విక్రమ్ టైని లూజ్ చేస్తూ బియర్డ్ని తన చేతులతో సవరదీసిందామె. వర్ణని పిచ్చిదానిలా చూస్తూ నీకు ఏ టైంలో ఏం చేయాలో తెలీదే అని అమాయకంగా తననే చూస్తున్న వర్ణ చెవి దగ్గరకు వచ్చి I love you అని చెప్పి చెవి వెనక కిస్ చేసి వదిలాడు విక్రమ్. దాంతో వర్ణ చిన్నగా ముఖం తిప్పుకుని పెదాలతో నవ్వి లవ్ you two బాబా అని ఛాతీ మీద తల ఆనించిందా వర్ణ. 2 సంవత్సరాల తర్వాత పెళ్లి బట్టల్లో అందంగా మెరిసిపోతున్నారు చందన ఆనంద్. రానా మైథిలి చిన్నగా కంటతడి పెట్టుకుంటుంటే పక్కన ఉన్న ధార్మిక వీళ్ళందరూ ఇక్కడే కదా ఉండేది, ఇంకా ఎందుకు ఏడుస్తున్నావు అని మైథిలిని చెప్పి ఓదార్చింది. మేము ఇక్కడ మీతో కలిసి ఉన్నాము అంటే అది నీ వల్లే ధార్మిక అని ఎమోషనల్ అయిపోతూ అంది మైథిలి ధార్మికతో. ఈ విషయంలో అయితే మా శాడిస్టోడు మంచోడు కదా, స్టార్టింగ్లో అయితే ఏం టార్చర్ పెట్టాడు, నేను కాబట్టి తట్టుకున్నా. ఆ వెనకే వచ్చిన ద్రోణ నీ తింగర్తనాన్ని తట్టుకుని భరించిన నేను కూడా గ్రేటే అని నవ్వేశాడు. మీ ముగ్గురిని భరిస్తున్న నేను ఇంకా గ్రేట్ కదా అయితే అని మైథిలి పక్కన ఉన్న రానా అన్నాడు అప్పటికే. ఇప్పుడు కూడా మీ మాటే చల్లాలా అని అంది రానాతో మైథిలి. రూమ్లో ఒప్పుకోవు, 10 మందిలో అన్న కాస్త తల ఎగరేసుకొనివ్వవే నన్ను అని అన్నాడు రానా చతురతగా మైథిలితో. ఎక్కడైనా నా మాట నెగ్గాలి అని మైథిలి అంది రానాతో. కాదంటానా అని చిరునవ్వుతో అన్నాడు రానా. అమ్మయ్య, ఇక నాకు అందరి పిల్లల పెళ్ళిళ్ళు చూశాను అన్న తృప్తి అయితే వచ్చేసిందండి అంది ధార్మిక ద్రోణతో. దాంతో ద్రోణ ధార్మికకి చిన్న స్మైల్ ఇచ్చాడు అవునన్నట్టు. అప్పుడే అక్కడికి దేవాంశ్ దర్శన ఇద్దరు వచ్చారు. రావడంతోనే దేవాంశ్ అసలు సిగ్గెళ్ళకుండా మొహమాటం అసలే పడకుండా, మామ నన్ను మీ కూతుర్ని ఫస్ట్ నైట్ గదిలోకి ఎప్పుడు పంపిస్తావు అని అడిగాడు. ఒరే దాన్ని కన్నా బాబునిరా, ఎవరితో వచ్చి ఏం మాట్లాడుతున్నావు అని తెగ ఇబ్బంది పడిపోతూ అన్నట్టు దేవాంశ్తో అన్నాడు ద్రోణ. అవన్నీ నాకు తెలీదు, వీడితో పాటే నాకు కూడా అర్జెంటుగా ముహూర్తం పెట్టేయ్ అని ఆర్డర్ వేసి పంతులు గారిని రమ్మన్నాడు దేవాంశ్. పెళ్ళయ్యాక అన్ని కార్యక్రమాలు పూర్తి అవ్వడంతో నెక్స్ట్ ముహూర్తానికి చూస్తుంటే పంతులు గారు మళ్ళీ పెద్ద బాంబు వేశారు, ఆషాఢ మాసం ఎల్లుండితో స్టార్ట్ అని చెప్పేసి. దాంతో దేవాంశ్ దర్శనాన్ని చూస్తూ గుండె పట్టుకుంటే ఆనంద్ చంద్రాన్ని చూస్తూ గుండె పట్టుకున్నాడు. అది చూసిన అందరూ నవ్వుకున్నారు. కానీ ఈ ఇద్దరు లేడీస్ మాత్రం ఆ వాళ్ళకి కనిపించుకుని నవ్వుకున్నారు, వాళ్ళకి వచ్చిన కష్టాన్ని ఇష్టంగా చూస్తూ. రేపు సత్యనారాయణ వ్రతం జరుగుతుంది, ఎల్లుండి జరగదు అనే విషయాన్ని మైండ్లో రిపీటెడ్ మూడ్లో తిరుగుతుంటే మామ అని పళ్ళు కొరుకుతూ చూశాడు దేవాంశ్ ద్రోణాని. దానికి నేనేం చేస్తాన్రా నన్ను చూస్తావు అని ఫ్రస్ట్రేషన్ అవుతూ అడిగాడు ద్రోణాని దేవాంశ్.
మీకేమి, మీకు అన్నీ అయిపోయి చాలా ఇయర్స్ అయిపోయింది. ఆఖరికి దూరంగా స్టేజ్ మీద నవ్వుతున్న విక్రమ్ వరుణాలను చూస్తూ వారికి కూడా అన్నీ అయిపోయాయి, మీ కూతురు మాత్రం నా నోట్లో మట్టి కొట్టిందని వాపోయాడు దేవాన్ష్. అయితే ఈ 2 ఇయర్స్ ఏం పీకి వద్దులే అల్లుడు, అసలు నా నోరు మంచిది కాదు, ఒక్క నెల కదరా ఓపిక పట్టు అన్నాడు ద్రోణ నచ్చజెప్పాడు. పాపం బిడ్డ 2 సంవత్సరాలు ఎదురు చూశాడు దర్శన చదువు కోసం, ఇంకా తన ట్రైనింగ్ కోసం. ఇప్పుడు అవన్నీ పూర్తి అవ్వడంతో ఎంత ఆశగా ఎదురు చూస్తున్నాడు ఆ మూమెంట్ కోసం. అదేమో ఎండమావులా దూరం పోతుంది ఉన్న కొద్దీ. ఆఫ్టర్ 1 మంత్ ఆ గదిలో డెకరేషన్ మొత్తం చూస్తే ఎవరికైనా కళ్ళు తిప్పుకోబుద్ధి అవదేమో. అలాగే ఫస్ట్ నైట్ రూమ్ మొత్తం ఫుల్గా సెంటు మల్లెలు, గులాబీలు, ఇంకా సెంటి క్యాండిల్స్, ఎక్కడ గోడ అనేది కొంచెం కూడా కనిపించకుండా మొత్తం ఫ్లవర్స్తో నిండిపోయింది. చెప్పాల్సిన పనిలేదు, ఇంచు కూడా కనిపించట్లేదేమో ఆ రూమ్లో ఒక పువ్వులు తప్పిస్తే. What not మత్తెక్కించే పూలు, ఫ్లవర్స్ అన్నీ ఆ రూమ్లోనే ఉన్నాయి. పర్ఫెక్ట్ షేప్లో ఉన్న లవ్ సింబల్ దాన్ని మరింత అందంగా ఇచ్చింది డెకరేషన్తో ఉన్న బెడ్. ఇదంతా పక్కన పెడితే రెండు జంటలు త్వరగా రెడీ చేసేశారు కార్యానికి పంపించేటప్పుడు వేరే పూజ చేయాలి అని. తెల్లని white sari with golden colour blouse, red border, అలాగే మెడలో ముత్యాల హారం, నడుముకి సన్నని చైన్ టైప్లో ఉన్న వడ్డానం, చెవులకి జుంకాలు, దానికి చంపాచారాలు, తలలో దాదాపు 6 మూరల మల్లెపూలు, చేతికి మట్టి గాజులు, వాటి చివర బంగారు గాజులు, సైడ్ బ్యాంగిల్స్, కళ్ళకి కాటుక, నాజుకైన కాళ్ళకి అందమైన పట్టీలు. దర్శన బుగ్గల్లో సిగ్గు రాసుకుందేమో, తన నుదుటిన సింధూరంగా దేవాన్ష్ గుర్తుగా పెట్టుకుందామే. ఆ పక్కనే ఉన్న చందన మాత్రం ఫరక్ లేకుండా చక్కగా మేకప్ వేసుకుంటూ శ్రద్ధ చూపిస్తుంది. ఎంతైనా బేబీ టాంబాయ్ టైప్ కదా, సో సిగ్గుపడ్డాలంటి ఆప్షన్ పెట్టుకోలేదు. ఆనంద్, దేవాన్ష్ కూడా కొత్త పెళ్లి కొడుకుల్లా ప్యూర్ వైట్ షర్ట్తో వైట్ పంచ్తో సూపర్ సాలిడ్ పర్సన్లా ఉన్నారు ఆ ఇద్దరు. ఎవరైనా కాదు, అమ్మాయిలు అస్సలు చూపు తిప్పుకోలేరేమో, కానీ మన వాళ్ళు ఆల్రెడీ బుక్డ్ పీసెస్ కదా, సో ఆ డేర్ కూడా ఎవరూ చేయలేదు. ఇక జరగాల్సిన కార్యక్రమాలు ఇద్దరిని ఎదురు బెదురు కూర్చోబెట్టి చేస్తుంటే దేవాన్ష్ దర్శనని ఎంతలా ఏడిపించాలో అంతలా ఏడిపించి పెట్టి తన కోసం గదిలోకి వెళ్ళి చకోర పక్షులా ఎదురు చూడడం మొదలుపెట్టాడు. ఇటు ఆనంద్ కూడా అంతే, అలాగే గదిలో ఎదురు చూస్తున్నాడు. గదిలోకి వెళ్ళిన దేవాన్ష్ ఎదురుచూపులు గంటైనా రాని దర్శన మీద కారాలు మిరియాలు నూరుతున్నాడు మనసులో. ఇది చేసే ఆలస్యానికి అంతకుమించి పనిష్మెంట్ పెంచాలని మనసులో ఫిక్స్ అయిపోతూ ఉన్నాడు దేవాన్ష్. ఇంకా గదిలోకి రాని దర్శన మీద.
బాబు 2 years ఎన్నిసార్లు టెంప్ట్ అయ్యాడు దర్శనం చూసి. కమిట్ అయిపోదామని దర్శనాన్ని బ్రతిమాలిన ప్రతిసారి దర్శన వినుకుంటా 2 సంవత్సరాలు వద్దు లేదు అని లాక్ చేసేసరికి ఓ రకంగా విరక్తి చెందాడు దేవాంశ్ బాబు. ఇప్పుడు కూడా ఇంకా లేట్ చేస్తుంటే బాబుకి టెంపర్ లేచింది. కానీ దర్శన గదిలోకి వచ్చాక చూపిద్దామని మొత్తం అణిచిపెట్టుకుంటున్నాడు దేవాంశ్. కానీ అవన్నీ దర్శన గదిలోకి రాకముందు మనసులో ఉన్న మాటలవి అంతే. ఒకసారి గదిలోకి ఎంటర్ అయింది అంతే. ఇప్పటిదాకా దేవాంశ్ ఏదైతే మైండ్లో అనుకున్నాడో అవన్నీ ఆ క్షణం మాయమైపోయాయి. ఏదో ఏంజల్ని చూస్తున్నట్టు చూస్తున్నాడు దేవాంశ్ దర్శనాన్ని. కానీ ఎంతకీ తన దగ్గరికి రాని దర్శనాన్ని విసుక్కుంటూ, ఏంటే నీకు మరీ అంత సిగ్గు వచ్చేసిందా, కనీసం తల కూడా పైకి ఎత్తడం లేదు అని దేవాంశ్ అడిగాడు దర్శనాన్ని. ఇలా అయితే చాలా కష్టం పాప, నువ్వు నన్ను చూడకపోతే నాలో ఉన్న విలన్ని చూడాల్సి వస్తుంది అని కాస్త భయపెట్టేసరికి కంగారుగా తలపైకెత్తి చూసింది దర్శన దేవాంశ్ని. ఆ ఒక్క చూపుకే దేవాంశ్ గుండె మీద తన హ్యాండ్తో రుద్దుకుంటూ దర్శన వైపు అడుగులేస్తూ వెళ్ళాడు. ఇంకా దేవాంశ్ ఏమాత్రం లేట్ చేయలేదు. దర్శనాన్ని తన మీదకి లాక్కుని పాల గ్లాస్ పక్కన పెట్టేసి పాప పెదాలు అందుకుని కిస్ చేయడంలో బిజీ అయిపోయాడు దేవాంశ్. కిస్ చేసుకుంటూనే ఒకరి కళ్ళలోకి ఇంకొకరు చూసుకుంటున్నారు. అయితే ఇద్దరు కళ్ళల్లోనూ అంతలేని ప్రేమ ఉంది, చిలిపితనం ఉంది, దాంట్లో కోరిక కూడా ఉంది. కానీ దర్శనకి మాత్రం ఎన్నో రెట్లు ప్రేమ పెరిగి ఇంకాస్త గాఢంగా కౌగిలించుకుంది. దాంతో దర్శన అందాలు సుతిమెత్తంగా దేవాంశ్ని తాకితే తనలో ఉన్న కోరికలు పురివిప్పాయి. అంతులేని ప్రేమకి దూరం వస్తే అది విరహంగా మారి వాళ్ళలో అంతంలేని కోరికగా మారుతుంది. అది ఇప్పుడు దేవాంశ్ దర్శనకి స్పష్టంగా తెలుస్తుంది. దర్శన చిన్న నవ్వి నవ్వి తనలోకి ఆహ్వానించింది దేవాంశ్ని. ఇక దేవాంశ్ ఊరుకోలేదు. దర్శనాన్ని నిలువెల్లా తడుముతూ దేవాంశ్ వెచ్చని ఊపిరి దర్శనాన్ని తాకుతుంటే మరింత చెప్పలేని అలజడి సిగ్గు ముంచుకొచ్చేశాయి దర్శనాకి. కానీ ఎప్పుడైతే తనని స్మూత్గా హ్యాండిల్ చేయడం మొదలుపెట్టాడో ఇక తన భయాన్ని వదిలి దేవాంశ్కి సహకరించడం మొదలుపెట్టింది దర్శన. అతను ఉక్కి కౌగిల్లో నలిగిపోతున్న తీయని నొప్పికి ఒళ్ళంతా అదో రకమైన మత్తులోకి వెళ్ళిపోయింది దర్శన. తట్టుకోలేని తమకంతో బావా అని దర్శన పిలుస్తూ చిన్న నిట్టూర్పులు వదులుతుందామె.
దర్శన మత్తుగా బావా అని పిలుస్తుంటే దేవాన్ష్ కోరిక మరింత పెరిగి గట్టు తెగిన గోదావరిలా అయింది అతని పరిస్థితి. ఆ బాధ కూడా కలయిక జరుగుతున్నప్పుడు తీయగానే అనిపించింది దర్శనకి. కానీ ఎవరైనా చూస్తారు, బాగోదు బావా అని చెప్పింది దర్శన దేవాన్ష్తో. చిలిపిగా కన్ను కొడుతూ ఇవి నేను ఇచ్చిన గుర్తులు అని చెప్పు బేబీ అని తన పని కంటిన్యూ చేశాడు దేవాన్ష్ అసలేమాత్రం ఆపకుండా. దాంతో మరింత మెలుగులు తిరిగిపోయింది దర్శన అతను చేసే ఆమెపై మునివేళ్ళ స్పర్శకి. ఇంకా ఇద్దరు మధ్యలో మాటలు లేవు. సున్నితంగా దేవాన్ష్ దర్శనాన్ని తన సొంతం చేసుకున్నాడు. దర్శన కంటి నుంచి కన్నీళ్లు పక్కకి ఒరిగిపోయాయి మొదటి కలయికి వచ్చిన నొప్పికి. అది అర్థం చేసుకున్న దేవాన్ష్ తన కౌగిలిని నొప్పి తగ్గింది అనుకున్నాక తన కదలికలకి స్వేచ్ఛనిచ్చాడు. అది ఒక్కసారితో ఆగలేదు, తెల్లవారే వరకు సాగింది. ఇక దర్శనాన్ని పడుకోనివ్వలేదు Devansh. After 1 year in Drona mansion. ఎటు చూసినా ఇంట్లో పిల్లలతో కేరింతలతో నిండిపోయింది ఆ ఇల్లు. ధార్మిక మైథిలి ఇద్దరిని పిల్లల్ని చూసుకుంటుంటే దేవాన్ష్ ఆర్మీ ఆఫీసర్గా సెటిల్ అయ్యాడు. విక్రమ్ కాలేజ్ డైరెక్టర్గా సెటిల్ అయ్యాడు. ఆనంద్ చంద్రాన్ని పెళ్లి చేసుకుని వేరే ఇంటికి వెళ్ళిపోతే విక్రమ్ వర్ణాలకి ఒక పాప బాబు. దేవాన్ష్ దర్శనకి ఒక బాబు. కానీ వాళ్ళు ఇక్కడ ఉండడం లేదు, అది దేవాన్ష్ వల్ల. వర్ణకి తన ఫ్యాషన్ని అటు ఇంట్లో ఇటు రెస్పాన్సిబిలిటీ రెండింటిని కలిపి బ్యాలెన్స్ చేస్తుంది. ఇంట్లో నలుగురు పెద్దవాళ్ళకి పిల్లలతో కాలక్షేపం అయితే ధార్మికాని మన శాడిస్టోడు మాత్రం వదలని నీడలా తన పొజెసివ్నెస్ని రోజుకో రకంగా చూపిస్తూ ధార్మికాని విసిగిస్తూ శాడిజం పొందుతున్నాడు మన శాడిస్ట్ హస్బెండ్. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడితో ఈ స్టోరీ అయిపోయింది. అలాగే నేను కొన్ని రోజులు గ్యాప్ తీసుకుంటాను. కంటిన్యూస్గా 20 డేస్ నుంచి ఇదే వీడియో స్టోరీ చేసి చేసి నేను చాలా అలసిపోయాను. సో కొన్ని డేస్ నాకు ఖచ్చితంగా రెస్ట్ అవసరం. అందుకనే ప్లీజ్ అందరూ కలిసి నా రిమైనింగ్ స్టోరీస్ కూడా చూడండి. And thank you watching for this video. అలాగే నా స్టోరీస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా హార్ట్ఫుల్ thanks.